వివేకమును శూన్యపరచునని వ్రాయబడి ఉన్నది.
ఇంకా జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను?
జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా.
అది కాదు, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా.
ఉమ్.
ఇది దేవుని మాట, బైబిల్ మాట. దేవుని ఉనికిని, దేవుని అధికారాన్ని ధిక్కరించి, ప్రశ్నించి, అవమానించే నాస్తిక హేతువాదులైనటువంటి సైంటిస్టులందరూ కూడా అవమానము పొంది తలదించుకునే రోజును మనము కళ్ళారా చూడబోతున్నాము.
ఉమ్. Okay.
Only a matter of time, few more years. కొద్ది సంవత్సరాల్లో యేసు ప్రభు వస్తాడు, భూలోకాన్ని మళ్ళీ ఆయన పరిపాలిస్తాడు.
ఉమ్. ఉమ్.
దేవుడు లేడన్నప్పుడు ఎక్కడ తల దాచుకుంటారు?
అవు.
చూద్దాం, అది కూడా చూద్దాం.
ఉమ్.
ముందున్నది ముసళ్ళ పండుగ, ఇప్పుడే కాదు.
<laughs>
వాదములో గెలిచాము ఓడాము అనేది ఏం అవసరం లేదు.
ఓకే,
యేసయ్య వస్తున్నప్పుడు ఇంకా మనకు వాదం ఎందుకు, వెయిట్ చేద్దాం అంతే.
జవాబు వచ్చేస్తుంది.